ఫ్రెండ్స్, ఈ కారు మారుతి వ్యాగనార్ 2013 registration, petrol car, manual car, VXI top variant. ఈ కారుకి నాలుగు కూడా పవర్ విండోస్ అయితే వస్తాయి. కారుకి అవుట్ సైడ్ ఎక్కడా కూడా చిన్న డెంటింగ్ వర్క్ కూడా చేయించుకోవాల్సింది అయితే ఏమి లేదండి. అవుట్ సైడ్ అంతా కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు ఇది. ఇది ఫస్ట్ ఓనర్ కార్ అండి, సింగిల్ ఓనర్ కారు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉంటాయి దీనికి. లోపల సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా. ఇది కేవలం 56,000 కిలోమీటర్లు తిరిగింది. Showroom track, already showroom track కూడా ఉంది, తీసుకునే ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీకు కావాలంటే పెట్టడం జరుగుతుంది. నాలుగు టైర్లు కూడా ఒక 60-70% అయితే టైర్లు ఉన్నాయి. Car non accidental vehicle. Parts అన్ని కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి, జెన్యున్ గానే ఉన్నాయి పార్ట్స్ అన్ని కూడా. ఇది 56,000కి తిరిగింది. 2013 registration, VXI, first owner car. దీని ప్రైస్ కస్టమర్ 2,35,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ ఇంకా కొద్దిగా మీరు కారు చూసుకుంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ కారు విశాఖపట్నం సిటీలోని మురళీనగర్ దగ్గరలో అయితే ఈ కారు అయితే ఉంది. కారు అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎంత దూరం నుంచి వచ్చినా కారు నచ్చలేదు అని అయితే మీరైతే చెప్పడం జరగదు. అంత క్వాలిటీగానే ఉంది ఈ కారు అయితే. సో రన్నింగ్ కానీ ఇంజిన్ క్వాలిటీ కానీ అంతా కూడా షోరూమ్ లో చెక్ చేసిన కార్ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ విశాఖపట్నం.